ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియా ఇండియన్ టీంని ఓడించింది అనడం కంటే ఇండియా టీమే చేజేతులారా ఓడిపోయింది అని చెప్పడం చాలా బెటరు. అది ఎందుకు ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చాలా క్లియర్గా చెప్తాను. హలో అండి, నా పేరు king Sathish. బాగున్నారు అందరూ? సో చేజేతుల టీమిండియా ఓటమి అది ఎందుకు అనేది మీకు చాలా బాగా చెప్తాను. వ్యక్తిగత కారణాలతో కెప్టెన్ రోహిత్ శర్మ మొదటి టెస్ట్ మ్యాచ్కి దూరమైన బూమ్రా కెప్టెన్సీలో 295 పరుగులతో భారీ విజయం బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఘనంగా మొదలుపెట్టింది ఇండియా. అంటే ఆ పర్యటన మొదలుపెట్టడమే విజయంతో మొదలుపెట్టింది. మరి విజయంతో మొదలుపెట్టి మరి 3-1 ఎందుకు ఓడిపోయింది అంటే దానికి కారణం మనం చేజేతులా చేసుకున్నదే. కెప్టెన్ శర్మ దూరమైన బూమ్రా సారథ్యంలోని 295 పరుగులతో భారీ విజయంతో బోర్డర్ గవాస్కర్ సిరీస్లో ఈ ట్రోఫీని ఘనంగా మొదలుపెట్టిన భారత్ ఈ విజయంతో ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ WT final బెర్త్పై ఆశలు కలిగించింది. జనవరి 5, 2025 ఐదో తేదీ నాటికే ఐదో టెస్టుల ఓటమితో సిరీస్ని 1-3తో కోల్పోవడమే కాకుండా WTC final ఆశలు కూడా ఆవిరైపోయేలా చేసింది. అటు భారత్ ఆటగాళ్ళు ఇటు అభిమానుల ముఖాల్లో తీవ్ర నిరాశ మిగిల్చింది. మరి ఈ మధ్యలో ఏం జరిగింది? వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోలేక స్టార్ ఆటగాళ్ళ వైఫల్యంతో జట్టు చేజేతుల పరాభవాన్ని మూటగట్టుకున్నారు. అవతల జట్టు పటిష్టంగా ఉన్నప్పుడు, పైగా ఆడుతుంది ప్రత్యర్థి గడ్డపై అయినప్పుడు అంది వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి కదా, చేసుకుంటేనే కదా విజయాలు దక్కుతాయి. కానీ ఈ ఆస్ట్రేలియా పర్యటనలో భారత్ ఈ సూత్రాన్నే మర్చిపోయింది. మంచి అవకాశాలను వదిలేసింది. సిరీస్లో కొన్నిసార్లు పైచేయి సాధించే చక్కటి ఛాన్సులను టీమిండియా వదిలేసింది. అందుకే సిరీస్ను ఘనంగా మొదలుపెట్టినా కేవలంగా బాధగా ముగించక తప్పలేదు. తొలి టెస్టులో భారీ విజయం తర్వాత ఇలాంటి ఫలితాన్ని ఎవ్వరూ ఊహించి కూడా ఉండరు. గత రెండుసార్లు కంగారు గడ్డపై జయకేతనం ఎగరవేసిన భారత్ ఈసారి ట్రోఫీ వాళ్ళకి దాచుకుంటారా బాబా అని ఇచ్చేసి రావాల్సి వచ్చింది. ఆస్ట్రేలియాలోని ఫేస్ బౌన్సీ పీచులు సవాళ్లు విసురుతాయని తెలుసు. అయినా భారత ఆటగాళ్ళు కనీస పోరాట పటిమ ప్రదర్శించలేకపోయారు. ప్రత్యర్థికి లొంగిపోయారు. రెండో టెస్టులో తొలి ఇన్నింగ్స్లో 157 పరుగుల ఆధిక్యం కోల్పోయిన తర్వాత తిరిగి పుంజుకునేందుకు రెండో ఇన్నింగ్స్లో జట్టుకు అవకాశం వచ్చింది. కానీ ఆడి లైన్లో జరిగిన ఆ డే నైట్ గులాబీ మ్యాచ్లో గులాబీ బంతికి జట్టు అయితే దాసోహం అయ్యింది. వర్షం కారణంగా మూడో మ్యాచ్ డ్రాగా ముగిసింది. లేదంటే అది కూడా పోయేదే. ఇంకా నాలుగో టెస్టులో తొలి ఇన్నింగ్స్లో నితీష్ కుమార్ వీరోచిత శతకంతో భారత్ కాస్తో కోస్తో పోరాడింది. తీరా రెండో ఇన్నింగ్స్కి వచ్చేసరికి బౌలింగ్లో బ్యాటింగ్లో తేలిపోయింది. ఆసీస్ను ఓ దశలో 91.6తో కట్టడి చేసినట్టే కనిపించిన చివరికి 234 పరుగులు సమర్పించుకుంది. ఛేదనలో పట్టుదలతో క్రీజులో నిలిచి డ్రా చేసుకోవాల్సిన అవసరం ఉంది, అవకాశం కూడా ఉంది. అయినా సరే చేతులు ఎత్తేసింది. 34 పరుగుల వ్యవధిలోనే చివరి 7 వికెట్లు కోల్పోయింది. ఇక చివరి టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో 124తో మెరుగ్గా కనిపించిన భారత జట్టు మళ్ళీ పేకమేడలా కూలి 185 పరుగులకి ఆల్అవుట్ అయిపోయింది. అయినా బౌలర్లు రాణించడంతో 4 పరుగుల స్వల్ప ఆధిక్యాన్ని దక్కించుకోగలిగింది. కానీ రెండో ఇన్నింగ్స్లో మళ్ళీ అదే తడబాటు. తక్కువ స్కోర్లు ఎక్కువ స్కోరు చేసి ప్రత్యర్థి ముందు భారీ లక్ష్యాన్ని ఉంచి వాళ్ళని టెన్షన్ పెట్టాల్సింది పోయి చకచకా వికెట్లు పడిపోయింది. ఇంకేం చేస్తాం, సరే ఇచ్చింది తక్కువ స్కోర్ అయినా బౌలర్లు పోరాడి 3 వికెట్లు తీసినా బుమ్రా లేకపోవడం వల్ల ఆ తర్వాత పట్టు కోల్పోయి పరాజయాన్ని మూటగట్టుకోవాల్సి వచ్చింది. మరోవైపు వరుసగా భారత్ అంటేనే రెచ్చిపోయే హెడ్ కానీ స్మిత్ కానీ రెండేసి సెంచరీలు చేసేయడం, భారత బౌలర్లు ఆపకపోవడం కూడా చేటు చేసింది. ఇంకా మన కోహ్లీ సూపర్ స్టార్ తప్పు దిద్దుకోడా? ప్రపంచ మేటి బ్యాటర్లో కోహ్లీ ఒకడు. కానీ ఈ సిరీస్లో మాత్రం అతని బ్యాటింగ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. అతను పెవిలియన్ చేరడం సంగతి పక్కన పెడితే అవుట్ అయిన ప్రతిసారి ఒకేలాగా వికెట్ పడిపోవడం ఎక్కువ ఆందోళన కలిగిస్తుంది. సిరీస్లో 9 ఇన్నింగ్స్లో 8 సార్లు అవుట్ అయిన కోహ్లీ అన్నిసార్లు ఆఫ్ స్టంప్ అవల పడ్డ బంతిని వేటాడి కీపర్ లేదా స్లిప్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యి వెళ్ళిపోతున్నాడు. ఇలా అయితే ఏ బౌలర్ అయినా సరే కోహ్లీని అవుట్ చేయగలడని మాజీలు కూడా అతన్ని తిట్టడం జరుగుతుంది. ఈ సిరీస్లో 23.75 సగటుతో 190 పరుగులే చేసిన కోహ్లీ, అందులో ఒక సెంచరీ ఉందండి. ఆ సెంచరీ చేసేస్తే మిగతా 7 ఇన్నింగ్స్లో మరి ఎంత కొట్టాడో మీరే ఆలోచించండి. ఆఫ్ సైడ్ బంతులను ఆడకుండా ఎందుకు ఉండలేకపోతున్నాడు అనేదే పెద్ద ప్రశ్న. నాలుగో టెస్టు తొలి ఇన్నింగ్స్లో 85 బంతుల పాటు గొప్ప పట్టుదల ప్రదర్శించిన అతను తర్వాత బంతికి మళ్ళీ అలాగే అవుట్ అయ్యాడు. నెట్స్లో గంటల పాటు సాధన చేస్తున్న మైదానంలో మాత్రం పరుగులు రావట్లేదు, ఫలితాలు కనిపించడం లేదు. ఇంకా రోహిత్ 5 ఇన్నింగ్స్లో 6.2 సగటుతో 31 పరుగులు. ఈ ప్రదర్శన గురించి మరింత కేవలం దీని గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. క్రీజులో నిలబడడమే అతని గగనం. కనీసం ప్రాథమిక అంశాలు అమలు చేయలేకపోతున్నాడు. దీంతో చివరి టెస్ట్ నుంచి పక్కకు తప్పుకోవాల్సిన దుస్థితి ఎదుర్కొన్నాడు. ఇంకా బుమ్రా పరిస్థితి ఏంటి? సిరీస్ ఓటమి వైపు బాధేస్తుంటే మరోవైపు బుమ్రా ఫిట్నెస్ ఆందోళన కలిగిస్తుంది. వెన్నెముక గాయం శస్త్రచికిత్స కారణంగా 2022 నుంచి 2023 సెప్టెంబర్ వరకు అతను ఆటకు దూరమయ్యాడు. మళ్ళీ ఇప్పుడు అదే గాయం తిరగబెట్టినట్టు కనిపిస్తుంది. తీవ్రత అధికంగా ఉంది కాబట్టి అతను కీలకమైన చివరి టెస్ట్ రెండో ఇన్నింగ్స్లో బౌలింగ్ చేయలేకపోయాడు. శరీరాన్ని గౌరవించాలని, దేహంతో పోరాటం చేయకూడదని బుమ్రా వ్యాఖ్యానించడం చూస్తే అతను ముందు జాగ్రత్త పడుతున్నట్లు స్పష్టమవుతుంది. కానీ మళ్ళీ పూర్తి ఫిట్నెస్ ఎప్పుడు అందుకుంటాడో స్పష్టత లేదు. వచ్చే నెల ఫిబ్రవరి 19న ఆరంభమయ్యే ఛాంపియన్స్ ట్రోఫీ సమరానికి అతను కోలుకుంటాడో లేదో చూడాలి. అతను లేకపోతే ఇంక సిరీస్ మీద ఆశలు వదులుకోవాల్సిందే. ఎందుకంటే సరైన బౌలర్ పేరు ఒక్కటి చెప్పండి మీరు, ఎవడో లేడు.
బుమ్రా లేకుండా జట్టు బలహీనపడడం ఖాయం. ఆస్ట్రేలియాతో సిరీస్లో అత్యధిక వికెట్లు 32 తీసింది బుమ్రానే. తీస్తే బుమ్రానే వికెట్లు తీయాలి అనేలా పరిస్థితి మారింది. అతనే ప్రతిసారి జట్టును ఆదుకుంటాడు, ఆదుకోవాలి కూడా. అతనికి సహకరించే బౌలర్లే కరువయ్యారు. దీంతో పనిభారం అధికమవడంతో ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. ఇంకేం చేస్తాం, టీం ఇలా తగలడింది. సో ముందు ముందు కూడా టీం ఇలాగ ఉంటే ఇంకా మనం సిరీస్లు కాదు కదా, కనీసం మ్యాచ్లు గెలవడానికి కూడా కలవరపడాలి. అదే మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నా పేరు king Sathish. ఉంటా మరి, బాయ్.